హాయ్ అండి, ఈరోజు నేను ఆలూ మటర్ కుర్మా చేస్తున్నా, చూసేయండి. దీనికి ముందుగా కావాల్సినవి ఒక బిగ్ ఆనియన్, 2 పచ్చిమిర్చి చీలికలు చేసి పెట్టుకోవాలి, 2 స్మాల్ టొమాటోస్, 2 ఉడికించి పెట్టుకున్న ఆలు, 1 కప్పు ఫ్రెష్ బఠానీ. ఇక కుర్మా చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసి ఆయిల్, గరం మసాలా, జీరా వేసి బాగా కలిపి ఆనియన్స్ వేసి, ఆనియన్స్ కొంచెం కలర్ మారాక ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి కొంచెం కలర్ మారే వరకు కలపాలి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసి కలిపి మనం ముందుగా పచ్చిమిర్చి చీలికలు పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసి కొంచెం కరివేపాకు యాడ్ చేసి కలుపుకోవాలి. టొమాటోస్ వేసి మూత పెట్టాలి. టొమాటోస్ మెత్తగా అయ్యాక కొంచెం తగినంత కారం, కొబ్బరి పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి వేసి బాగా కలపాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఫ్రెష్ బఠానీ 1 కప్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ బఠానీ లేకపోతే ఫ్రోజన్ బఠానీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ బఠానీ వేసి బాగా కలిపి తగినన్ని వాటర్ యాడ్ చేసి అవి మెత్తగా ఉడికించుకోవాలి. బఠానీ మెత్తగా అయిపోవాలి, అంతవరకు మూత పెట్టి ఉడికించుకొని ఇదంతా మెత్తగా అయ్యాక బఠానీలు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలు కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఆలు కొంచెం మెత్తగా ఉడికించి పెట్టుకుంటే కుర్మా కొంచెం దగ్గరగా అవుతుంది, గ్రేవీ బాగుంటుంది. ఈ ఆలు బఠానీ అంతా దగ్గరగా అయ్యేంత వరకు బాగా కలిపి మూత ఉంచుకోవాలి. ఈ కూర అంతా దగ్గర పడింది. ఇప్పుడు మనం కొంచెం కసూరి మేథి యాడ్ చేసుకుందాం. ఈ కసూరి మేథి వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. కసూరి మేతి వేసాక ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఆలూ మటర్ కర్రీ రెడీ అండి. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి.